Hello friends, welcome to my channel. Friends, మీకు మా వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే భాగ్యం ఇంటి దగ్గర ఫంక్షన్ అయిపోయిన తర్వాత అందరూ కూడా తిరిగి ఇంటికి బయలుదేరుతారు. ప్రేమ ధీరజ్ ఇద్దరు బైక్ మీద వస్తూ ఉంటే వేదవతి వాళ్ళు కార్లో ఇంటికి వెళ్తారు. వేదవతి వాళ్ళు ఇంటికి వెళ్ళేసరికి రామరాజు కూడా ఏదో పని ఉంది అని ఇంటి దగ్గరే ఉంటాడు. వేదవతి వాళ్ళు ఇంటికి రావడం చూసి ఇక రామరాజు, బుజ్జమ్మ పూజ బాగా జరిగిందా అని అడుగుతాడు. అప్పుడు వేదవతి బాగానే జరిగిందండి అని చెప్పగానే అప్పుడు రామరాజు అన్నట్టు అందరూ వచ్చారు, మరి చిన్నోడు ప్రేమ ఎక్కడా అని చెప్పగానే అప్పుడు వేదవతి వాళ్ళిద్దరూ బైక్ మీద వస్తున్నారండి అని చెప్తుంది. బైక్ మీద వస్తే మీకంటే వాళ్ళే ముందు రావాలి కదా అని రామరాజు అంటూ ఉండగానే ఇంతలోనే ధీరజ్ ప్రేమ ఆటోలోంచి ఇంటికి వస్తారు. ఇక ధీరజ్ ప్రేమ అలా ఆటోలో ఇంటికి రావడం చూసి రామరాజు, వేదవతి అక్కడున్న వాళ్ళంతా కూడా ఆశ్చర్యపోతారు. ఇక రామరాజు, ఏంట్రా నువ్వు ప్రేమ బండి మీద వస్తున్నారని మీ అమ్మ చెప్పింది, మరి మీరు ఆటోలో వచ్చారేంటి అని చెప్పగానే అప్పుడు ధీరజ్, నాన్న ఉన్నట్టుండి బండి ట్రబుల్ ఇచ్చింది, అందుకే బండి అక్కడే పార్క్ చేసి మేము ఆటోలో వచ్చాం అని ధీరజ్ చెప్పగానే రామరాజుకి చాలా కోపం వస్తుంది. ఏంట్రా నువ్వు బండి ట్రబుల్ ఇస్తే అలా రోడ్డుపై పెట్టేసి వచ్చేయడమేనా? ఎవరైనా దొంగ విధవా దాన్ని ఎత్తుకెళ్తే ఏం చేస్తావు? పూర్తిగా బాధ్యత లేకుండా ఉన్నావేంట్రా అని రామరాజు ధీరజ్పై కోపడుతూ ఉంటాడు. రామరాజు ధీరజ్ని అలా తిడుతూ ఉంటే ఇక వల్లి అయితే తనలో తానే ముసిముసి నవ్వులు నవ్వుకుంటూ ఉంటుంది. వల్లి అలా నవ్వుకోవడం చూసి ప్రేమకి చాలా కోపం వస్తుంది. ఇక వెంటనే మామయ్య గారు అని చెప్పగానే ఇక అందరూ కూడా షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. మామయ్య గారు, అసలు ధీరజ్ ఏ పరిస్థితిలో బైక్ అక్కడ పార్క్ చేసి వచ్చాడో తెలుసా అని చెప్పగానే అప్పుడు వేదవతి ఏమైందమ్మా అని అడుగుతుంది. అప్పుడు ప్రేమ, అత్తయ్య ఈ రోజు నుండి ఉదయం నుండి ఏమీ తినకపోయేసరికే నాకు బాగా నీరసంగా ఉంది, అందుకే కళ్ళు తిరిగి పడిపోతూ ఉంటే ధీరజే ఆటోలో ఇంటికి వెళ్దామని వచ్చాం అని చెప్పగానే ఇక అందరూ కూడా షాక్ అయిపోతారు.
ఇక రామరాజు, ఏంటమ్మా నీరసంగా ఉండడం ఏంటి, ఉదయం నుండి తినకపోయినా కూడా అక్కడ వల్లి వాళ్ళ ఇంట్లో తినే ఉంటారు కదా అని చెప్పగానే ఇక ప్రేమ, లేదు మామయ్య గారు, అక్కడ కూడా నాకు సరిగ్గా తినాలనిపించలేదు అని ప్రేమ బాధపడుతూ చెప్తుంది. ప్రేమ అలా మాట్లాడడం చూసి రామరాజుకి ఏదో అనుమానం వస్తుంది. ఏంటి ప్రేమ మొహం చూస్తే ఎందుకో బాధపడినట్లు కనిపిస్తుంది, అసలు ఏం జరుగుంటుంది, చిన్నోడి మొహం కూడా ఏదోలాగే ఉంది అని ఇక రామరాజు మనసులో అనుకుంటూ ఉంటాడు. అప్పుడే రామరాజు, సరే సర్లే, ఆ బైక్ని తిరుపతిని పంపించి తీసుకొచ్చే ఏర్పాటు చేయండి అని చెప్పగానే అందరూ కూడా ఇంట్లోకి వెళ్తారు. ఇక అప్పుడే అందరూ ఇంట్లోకి వెళ్ళిన తర్వాత వల్లి కూడా ఇంట్లోకి వెళ్తూ ఉంటుంది. ఇంతలోనే ప్రేమ, వల్లి యొక్క ఒక్క నిమిషం ఆగు అని పిలుస్తుంది. అప్పుడు వల్లి ఆగిపోయి, ఏంటి ప్రేమ, నాతో ఏదైనా మాట్లాడాలా అని అంటుంది. అప్పుడు ప్రేమ, మాట్లాడడం కాదక్క, అసలు నువ్వు ఏమనుకుంటున్నావు, మామయ్య గారు ఇందాక ధీరజ్ని తిడుతూ ఉంటే అందరూ చాలా బాధగా చూశారు, కానీ నువ్వెందుకు నీలో నువ్వే నవ్వుకుంటూ ఉన్నావు అని చెప్పగానే వల్లి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి ప్రేమ, ఏమంటున్నావు నువ్వు, నువ్వు ఏం చూసావో ఏంటో, నేను మరిది గారిని తిడుతూ ఉంటే ఎందుకు నవ్వుతాను చెప్పు అని చెప్పగానే అప్పుడు ప్రేమ, లేదక్కా నువ్వు నవ్వవు, చూడు నా భర్త గురించి తక్కువగా చేసి మాట్లాడితే మీ అమ్మనే నేను ఎదిరించాను, నాకు నువ్వొక లెక్క కాదు, ఇంకొకసారి నా భర్తని చులకన చేసినట్లు చూసినా నవ్వినా కూడా నేను ఊరుకోను అని చెప్పి ప్రేమ వల్లికి షాక్ ఇవ్వడంతో వల్లి అయితే ఒక్కసారిగా స్టన్ అయిపోయి చూస్తూ ఉంటుంది. ఇదేంటి ఈ ప్రేమ ఇలా మాట్లాడుతుంది, నిజంగానే ఇది మామూలుది కాదు, దీనికి తల పొగరు చాలానే ఉంది అని వల్లి చూసి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక రామరాజు అయితే ప్రేమ చెప్పిన మాటల గురించే ఆలోచిస్తూ ఉంటాడు. అనవసరంగా చిన్నోన్ని అపార్థం చేసుకున్నాను, పాపం ప్రేమకి కళ్ళు తిరిగి పడిపోతూ ఉంటే వాడు ఆటోలో ఇంటికి తీసుకొచ్చాడు, అదే అలాగే ప్రేమని అక్కడే ఉంచితే మాత్రం నేను తిట్టేవాణ్ణి కాదా, ముందు వెనక ఆలోచించకుండా వాడిపై కోపడ్డాను అని రామరాజు బాధపడుతూనే, అయినా అసలు ప్రేమ మొహంలో సంతోషమే లేదు, తను ఏదో విషయం గురించి బాధపడుతుంది, అసలు ఏం జరుగుంటుంది, భాగ్యం ఇంట్లో ఏమైనా జరుగుంటుందా, ప్రేమని ఎవరైనా ఏమైనా అని ఉంటారా అని రామరాజు అనుకుంటూ ఉంటాడు. ఇంతలోనే రాత్రి అవుతుంది.
రాత్రి కాగానే ఇక అందరూ కూడా భోజనానికి ఆరు బయటికి వచ్చి భోజనం తినడానికి సిద్ధమవుతూ ఉంటారు. అందరూ ఉంటారు, కానీ ప్రేమ నర్మద మాత్రం భోజనం చేయడానికి అక్కడికి రారు. దాంతో రామరాజు, ఏంటి బుజ్జమ్మ, ప్రేమ నర్మద ఎక్కడికి వెళ్ళారు, వాళ్ళు భోజనం చెయ్యరా అని చెప్పగానే అప్పుడు వేదవతి మనసులో ఏం చెప్పమంటారండి, ఈరోజు భాగ్యం ఇంట్లో వాళ్ళకి జరిగిన అవమానానికి ఇంకా వాళ్ళు బాధపడుతూనే ఉన్నట్టున్నారు. ఎంత పిలిచినా కూడా వాళ్ళు భోజనం చేయడానికి రావడం లేదు. ఈ విషయం మీకు చెప్తే మీరు బాధపడతారని మీతో చెప్పలేకపోతున్నాను అని వేదవతి అనుకుంటూ ఉంటే అప్పుడే రామరాజు, ఏంటి బుజ్జమ్మ ఏమీ మాట్లాడవేంటి, ప్రేమ నర్మదా భోజనం చేయడానికి రారా అని చెప్పగానే అప్పుడు ధీరజ్, ఇప్పుడు నాన్నగారికి అసలు విషయం తెలిస్తే చాలా బాధపడతారు అని చెప్పి ధీరజ్ సాగర్ మేనేజ్ చేస్తూ ఉంటారు. లేదు నాన్న, ఈరోజు వల్లి వాళ్ళ ఇంట్లో వాళ్ళు భోజనం చేశారంట, ఇక ఇంకా పొట్ట టైట్గానే ఉందని చెప్పారు, అందుకే భోజనం చేయడానికి రాకపోయి ఉంటారు అని సాగర్ ధీరజ్ కవర్ చేస్తూ ఉంటారు. కానీ రామరాజు మాత్రం ఆ మాటలు నమ్మడు. ఎందుకంటే ప్రేమ అప్పుడే చెప్పింది కదా, వల్లి అక్క వాళ్ళ ఇంట్లో కూడా సరిగ్గా భోజనం చేయాలనిపించలేదని, అందుకే నీరసంగా ఉండడంతో కళ్ళు తిరిగాయని అని రామరాజుకి గుర్తొచ్చి, ఇదేంటి ప్రేమ అక్కడ భోజనం చేయలేనని చెప్పింది కదా, వీళ్ళు ఇలా మాట్లాడుతున్నారేంటి అని రామరాజు అనుకుంటూ ఉంటాడు. ఇక వల్లి మాత్రం మనసులో నవ్వుకుంటూ, ఈరోజు మా అమ్మ ఫంక్షన్లో వాళ్ళ గురించి అవమానించి మంచి పని చేసింది, అందుకే వాళ్ళు ఆ బాధ నుండి ఇంకా బయటికి రాలేకపోతున్నారు. ఇప్పుడు నేను అందరికీ వడ్డించి మంచిదాన్నని అనిపించుకోవాలి అని వల్లి ఇక అత్తమామలకి మర్దులందరికీ కూడా ప్రేమగా భోజనం వడ్డిస్తూ ఉంటుంది. ఇంతలోనే రాత్రి అవుతుంది. రాత్రి కాగానే అందరూ నిద్రపోతారు. ప్రేమ నర్మద మాత్రం ఆరు బయట కూర్చొని ఫంక్షన్లో జరిగిన విషయం గురించే ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటారు. అప్పుడే వేదవతి అటుగా వస్తూ ప్రేమ నర్మద ఇద్దరూ కూడా ఆరు బయట కూర్చొని బాధపడుతూ ఉండడాన్ని వేదవతి గమనిస్తుంది. ఇదేంటి వీళ్ళు ఇంకా పడుకోకుండా ఇక్కడేం చేస్తున్నారు అని వాళ్ళ దగ్గరికి వెళ్ళి, ఏంటి నర్మదా, ఏంటమ్మా ప్రేమ, మీరిద్దరూ ఈ టైంలో ఇక్కడున్నారేంటి, ఇంకా పడుకోలేదా అని చెప్పి వేదవతి అంటూ ఉంటుంది. నిద్ర రావడం లేదు అత్తయ్య గారు అని నర్మదా చెప్పగానే వేదవతికి అర్థమైపోతుంది.
అప్పుడే రామరాజు కూడా ఇంత రాత్రిపూట బుజ్జమ్మ ఇంట్లో లేకుండా ఎక్కడికి వెళ్ళింది అని ఇల్లంతా కూడా వెతుకుతూ ఉంటాడు. అప్పుడే ఆరు బయట ఏవో మాటలు వినిపించడం చూసి ఈ సమయంలో బయట ఎవరు మాట్లాడుకుంటున్నారు అని రామరాజు బయటికి వస్తాడు. రామరాజు బయటికి వచ్చి చాటుగా ఉండి వేదవతి నర్మదా ప్రేమ మాటలు వింటూ ఉంటాడు. వీళ్ళు ఈ టైంలో ఏం మాట్లాడుకుంటున్నారు అని రామరాజు అనుకుంటూ ఉండగా అప్పుడే వేదవతి వాళ్ళ బాధని ఓదార్స్తూ ఉంటుంది. చూడండి, భాగ్యం అలా మాట్లాడడం తప్పే. మీ గురించి, మీ పెళ్లి గురించి, మీ జీవితం గురించి భాగ్యం వదినకు ఎప్పుడో చెప్పాం. కానీ తను అందరిలో మిమ్మల్ని అలా అవమానించి మాట్లాడడం నిజంగా నాకు కూడా చాలా బాధగానే ఉంది. కానీ అప్పుడే కొత్త వియ్యంకుల వాళ్ళతో గొడవ పెట్టుకోలేం కదా అని వేదవతి అంటే అప్పుడు ప్రేమ, లేదత్తయ్య, తను మమ్మల్ని అన్నదని బాధ కాదు, మా పుట్టింటి వాళ్ళని కూడా ఎలా పడితే అలా మాట్లాడింది. మీరు కూడా విన్నారు కదా, అది మేము ఎలా తట్టుకోగలం అత్తయ్య? మా పుట్టింటి వాళ్ళు మమ్మల్ని సరిగ్గా పట్టించుకోకుండా గాలికి వదిలేశారు అన్నట్టుగా ఆ భాగ్యం మాట్లాడుతూ ఉంటే మాకు ఎంత బాధగా ఉంటుంది. అంతమందిలో మమ్మల్ని అవమానించింది అని చెప్పి ఇక ప్రేమ నర్మద ఇద్దరూ కూడా చాలా బాధపడుతూ మాట్లాడుతూ ఉంటారు. అది విని రామరాజు ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అప్పుడే వేదవతి, ఇదంతా నా వల్లే వచ్చిందమ్మా, పెళ్ళయి మీ పుట్టింటి వాళ్ళు మీకు నల్లపూసల ఫంక్షన్ చెయ్యరు అని తెలిసినా కూడా నేనైనా ఆ ఫంక్షన్ని మీకు ఇంట్లో ఏర్పాటు చేయాల్సింది, కానీ అలా చేయకపోవడం నాదే తప్పు. ఇప్పుడు మీరు ఏదైనా ఫంక్షన్లకు వెళ్తే మీ మెడలో నల్లపూసలు లేకపోవడాన్ని అందరూ గమనిస్తున్నారు అని చెప్పి వేదవతి అంటూ ఉంటే ఇక ప్రేమ నర్మద కన్నీళ్లు పెట్టుకొని వేదవతిని హగ్ చేసుకొని ఎమోషనల్ అయి ఏడుస్తూ ఉంటారు. ఇదంతా కూడా రామరాజు చూస్తాడు. రామరాజుకి విషయం మొత్తం అర్థమవుతుంది. అంటే ఆ భాగ్యం ఇంట్లో నా కోడళ్ళకి అవమానం జరిగిందన్నమాట. ఆ భాగ్యంకి ఎంత ధైర్యం ఉంటే నా కోడళ్ళ గురించి తెలిసినా కూడా అందరి ముందు అలా ఎలా మాట్లాడుతుంది, రేపే తన సంగతి తేలుస్తాను అని రామరాజు అనుకుంటాడు. ఇంతలోనే ఉదయం కాగానే రామరాజు నేరుగా భాగ్యం ఇంటికే బయలుదేరతాడు. కోపంగా భాగ్యం ఇంటికి వెళ్తాడు. రామరాజు వెళ్ళేసరికి భాగ్యం అద్దె ఇంటిని ఖాళీ చేయడానికి అన్ని ఏర్పాట్లు చేస్తూ ఉంటుంది. ఆయన గారండి, అన్ని సామాన్లు సరిగ్గా చూసుకోండి, మనకి ఇప్పట్లో మళ్ళీ ఈ ఇంటితో అవసరం లేదు అని ఇక భాగ్యం అంటూ ఉంటే అప్పుడే రామరాజు అక్కడికి వస్తాడు. ఇక హాల్లోకి వచ్చి భాగ్యం భాగ్యం అని గట్టి గట్టిగా పిలుస్తూ ఉంటాడు. ఆ పిలుపు విని ఇక భాగ్యం భర్త అందరూ కూడా అక్కడికి వస్తారు. రామరాజు అక్కడికి రావడం చూసి భాగ్యం అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇదేంటి ఈ రామరాజు ఇప్పుడొచ్చాడు అని చెప్పి ఇక పలకరిస్తూ, అన్నయ్య గారండి మీరా, రండి కూర్చోండి అని మర్యాదలు చేస్తూ ఉంటుంది. అప్పుడు రామరాజు, చూడు నేనిక్కడికి నీతో మర్యాదలు చేయించుకోవడానికి రాలేదు, నీకు ఒక మాట చెప్పిపోవాలని వచ్చాను. కాదు కాదు, నీకు వార్నింగ్ ఇవ్వడానికి వచ్చాను అని రామరాజు చెప్పగానే భాగ్యం అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటండి అన్నయ్య గారు అంత కోపంగా ఉన్నారేంటి, నా వల్ల ఏదైనా తప్పు జరిగిందా అని అడుగుతుంది. అప్పుడు రామరాజు చాలా పెద్ద తప్పే జరిగింది అని చెప్పగానే భాగ్యం షాక్ అయిపోతుంది. నేనేం చేశాను అన్నయ్య గారు అని చెప్పగానే అప్పుడు రామరాజు, నిన్న నా కోడళ్ళు నర్మదా ప్రేమని నల్లపూసల ఫంక్షన్లో బంధువులందరి ముందు అవమానించావంట. ఇక్కడికి వచ్చిన బంధువులకి వాళ్ళు ప్రేమించి పెళ్లి చేసుకున్నారని, లేచిపోయి పెద్దలకి చెప్పకుండా పెళ్లి చేసుకున్నారని, వాళ్ళ పుట్టింటి వాళ్ళు నల్ల పూసలు కూడా వేయలేదు అని చులకనగా మాట్లాడావంట అని చెప్పగానే భాగ్యం ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇదేంటి ఈ విషయం తీసుకెళ్ళి రామరాజుతో చెప్పుంటారా అని చెప్పి ఇక భాగ్యం కంగారు పడుతూ ఉంటుంది. అప్పుడే రామరాజు, చెప్పు భాగ్యం అన్నావా అని చెప్పగానే అప్పుడు భాగ్యం, అన్నయ్య గారండి మీరు పొరపాటు పడుతున్నారు, నేను ఇంకేదోలా అంటే వాళ్ళు మీకు ఇంకోలా చెప్పారు అని భాగ్యం అంటూ ఉంటే అప్పుడు రామరాజు, చూడు భాగ్యం, వాళ్ళేమి స్వయంగా వచ్చి నాతో చెప్పలేదు, వాళ్ళలో వాళ్ళు బాధపడుతూ మాట్లాడుకుంటూ ఉంటే నాకు తెలిసింది. చూడు నా కోడళ్ళు నా కూతుళ్ళతో సమానం, నీ కూతురు కూడా నా కూతురుతో సమానం. నా ముగ్గురు కోడళ్ళని నేను కన్న కూతుర్లా చూసుకుంటున్నాను. అలాంటి వాళ్ళని నా కోడళ్ళని బాధ పెడతావా, ఎంత ధైర్యం నీకు అని చెప్పగానే భాగ్యం ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అప్పుడే రామరాజు, చూడు బాగా గుర్తుపెట్టుకో, ఇంకొకసారి నా కోడళ్ళని వాళ్ళ పెళ్లి గురించి కానీ వాళ్ళ పుట్టింటోళ్ళ గురించి కానీ నువ్వు చులకనగా చేసి మాట్లాడితే మాత్రం నేను ఏం చేస్తానో నాకే తెలీదు, జాగ్రత్త అని చెప్పగానే ఇక భాగ్యమైతే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇదేంటి ఈ రామరాజు ఇంత కోపంతో ఊగిపోతున్నాడు, కోడళ్లపై ఎంత ప్రేమ ఉందేంటి, వాళ్ళ విషయంలో ఈయన ఊరుకునేలా లేరు అని భాగ్యం అనుకుంటూ ఇక వెంటనే, అన్నయ్య గారండి క్షమించండి అన్నయ్య గారు, ఈ విషయం ఇంత పెద్దదవుతుందని నేను అస్సలు అనుకోలేదు, నా వల్ల ప్రేమ నర్మద బాధపడితే నన్ను క్షమించండి అని భాగ్యం రామరాజుని క్షమాపణలు అడుగుతూ ఉంటే అప్పుడు రామరాజు, చూడు భాగ్యం, నాకు నీ క్షమాపణలు అవసరం లేదు, నా కోడళ్ళని ఇంకోసారి బాధ పెట్టొద్దనే చెప్తున్నాను. అన్నట్టు నేను ఇక్కడికి వచ్చి ఇలా అడిగానని చందుకి చెప్పొద్దు, ఎందుకంటే వాడు కూడా మిమ్మల్ని ఇలాగే అడుగుతాడు అని చెప్పి రామరాజు భాగ్యంకి వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. రామరాజు అలా మాట్లాడడం చూసి భాగ్యంకైతే చాలా కోపం వస్తూ ఉంటుంది. రామరాజు, నీ కోడళ్ళపై ఈగ కూడా వాలనివ్వడం లేదు కదూ, చూస్తూ ఉండు, ఏ కోడలనైతే నువ్వు కూతులలా చూసుకుంటున్నావో వాళ్ళనే నీ చేతే ఇంట్లో నుంచి బయటికి పంపించేలా చేస్తాను. అప్పుడు ఈ భాగ్యం అంటే ఏంటో మీ అందరికీ అర్థమవుతుంది అని చెప్పి భాగ్యం కోపంగా అనుకుంటూ ఉంటుంది. ఈ విధంగా ప్రేమ నర్మదాలని అవమానించిన భాగ్యంకి రామరాజు బుద్ధి చెప్పబోతున్నాడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.